పిల్లలకి beetroot,palakura తినిపించాలంటే ఒక యుద్ధం అనే చెప్పాలి. కానీ ఇలా దోశలో వేసి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే ఫస్ట్ beetroot తీసుకొని ఇలా మొత్తం పీల్ చేసేసుకొని సన్నగా అయితే ముక్కలు కట్ చేసుకోండి. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా అయితే మిక్స్ చేసుకొని దోశ బ్యాటర్లో అయితే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ దోశ బ్యాటర్లో నేను ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను. ఇంక ఇది కూడా ఇందులో యాడ్ చేసి మనకి కన్సిస్టెన్సీ దోశ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత ఇలా దోశ వేసుకొని పైన కొంచెం ఆయిల్ కానీ కొంచెం నెయ్యి కానీ యాడ్ చేసేసుకొని దోరగా గాలి చేసుకొని తీసుకోండి. అంతే, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా పాలకూర దోశకు వచ్చేసరికి పాలకూరని ఇలా నీట్గా వాష్ చేసుకొని ఇది కూడా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకొని దోశ బ్యాటర్లోకి యాడ్ చేసేసుకోండి. మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా అయితే దోశ వేసుకోండి. ఇది కూడా అంతే అండి, కొంచెం క్రిస్పీగా కాలిన తర్వాత కొంచెం ఆయిల్ కానీ కొంచెం నెయ్యి కానీ యాడ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా రెడీ అయిపోతాయండి.